శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, కార్తీక మాసం, దక్షిణాయనం, శరదృతువు, శుక్లపక్షం. షష్ఠి ఉదయం ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం పూర్వాషాఢ, మధ్యాహ్నం మూడు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. వర్జం రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు. మరలా రాత్రి పది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శివుడికి, సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం జరిపించండి. విభూతితో స్వామివారికి అర్చన చేయండి. ఆ బొట్టుని ధరించండి. ద్వాదశ రాశులు. మేషరాశి. దూర ప్రాంతాలలోని ఆత్మీయుల నుండి శుభవార్తలు అందుకుంటారు. వృషభ రాశి. నిలకడలేని ఆర్థిక వ్యవహారాలు చికాకు పరుస్తాయి. మిథున రాశి. వృత్తి వ్యాపారాలలో పురోభివృద్ధి ఒడిదుడుకులు లేకుండా సానుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి. బంధువులతో మాట పట్టింపులు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటారు. సింహరాశి. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. నూతన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. కన్యారాశి. ఇంటి వాతావరణం ప్రోత్సాహకరంగా ఉంటుంది. బంధువుల కలయిక. తులారాశి. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వృశ్చిక రాశి. నూతన పెట్టుబడులకు అనుకూల కాలం. వస్త్రాలు కొనుగోలు. ధనస్సు రాశి. మీ సన్నిహితుల నుండి సకాలంలో సహాయం అందకపోవచ్చు. మకర రాశి. ఎంతటి కార్యాన్నైనా పట్టుదలతో సాధిస్తారు. శుభవార్తలు వింటారు. కుంభరాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ప్రయాణాలు. మీనరాశి. రాజకీయ, పారిశ్రామిక రంగాలలోని వారు ప్రభుత్వ పరంగా ఆహ్వానాలు అందుకుంటారు. నమస్కారం.